Bollywood super star Saif Ali Khan గారి ఇంట్లో ఈరోజు అర్ధరాత్రి అటాక్ జరిగిన సంగతి తెలిసిందే. రాబరీకి సైఫ్ ఇంట్లో జొరబడిన అతను సైఫ్ పైన ఆరు సార్లు కత్తితో దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఆ వెంటనే పక్కనే ఉన్న లీలావతి హాస్పిటల్ కి తరలించారు. రెండు గాయాలు మాత్రం చాలా లోతుగా తగిలినట్టు డాక్టర్స్ కూడా వెల్లడించారు. అయితే ఇన్సిడెంట్ గురించి బయటికి వచ్చినప్పటి నుండి మీడియాలో ఏదో ఒక కథనం బయటికి వస్తూనే ఉంది. అలాగే పోలీసులు దాడి చేసిన వ్యక్తి సీసీటీవీ ఫుటేజ్ ని రిలీజ్ చేయడంతో రకరకాల స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. అయితే దాడి జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా సైఫ్ అలీ ఖాన్ భార్య కరీనా కపూర్ తన సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ చేశారు. ఈ రోజు మా ఫ్యామిలీకి చాలా ఛాలెంజింగ్ డే. మేము జరిగిన విషయాన్ని ప్రాసెస్ చేసుకోవడానికి ఇంకా ట్రై చేస్తున్నాము. ఇలాంటి కష్ట సమయంలో మీడియాకి, పాపరాజీకి చాలా హంబుల్గా, రెస్పెక్ట్గా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎలాంటి స్పెక్యులేషన్స్ కానీ కవరేజ్ కానీ చేయొద్దు అని. మీ కన్సర్న్ని, సపోర్ట్ని అప్రిషియేట్ చేస్తున్నాను. మా సేఫ్టీకి ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి మా బౌండరీస్ని రెస్పెక్ట్ చేసి ఈ ఘటనలో నుంచి మేము హీల్ అయ్యే స్పేస్ మాకు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ సెన్సిటివ్ టైంలో మీ కోఆపరేషన్ మాకు అవసరం. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ముందుగానే మీకు thanks తెలియజేస్తున్నాను అంటూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు Kareena Kapoor.